అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఇక rythu bharosa అనే పథకం ద్వారా యొక్క డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు కూడా ఆయన మనకు ప్రకటించడం జరిగింది ఎన్నికల మేనిఫెస్టోలో. ఇప్పుడు తాజాగా మనకు ఈ అసెంబ్లీ సమావేశాల్లో మనకు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు. ఇక దాదాపు ఈ rythu bharosa పథకానికి పదహైదు వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క నిధులు అనేటివి ఏదైతే rythu bharosa పథకాన్ని ప్రకటించారో కేవలం ఈ రైతులకు మాత్రమే ఈ యొక్క ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఇక ఏ ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది, ఏ రైతులకు డబ్బులు జమ అవ్వదు అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున rythu bharosa అనే పథకాన్ని అయితే అమలు చేస్తామన్నారు. ఇక మన తెలంగాణలో వానాకాలం సీజన్ మొదలైంది. ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతులకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయాల్సింది. ఇక ఈ డబ్బులను విడుదల చేయడానికంటే ముందు రైతులందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఈ rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తుందని కూడా మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ ఈ అప్డేట్ అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసుకోండి. మనకు వచ్చే నెలలోనే ఈ వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు.